అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. శ్రావణ మాసం ఈ రోజు నుంచి స్టార్ట్ అయిపోయింది. అయితే చాలామంది ఈ యొక్క శ్రావణ మాసం రోజు ఇక కొంతమంది ఉపవాసాలు, అలాగే కొంతమంది దీక్షతో ఉంటూ ఉంటారు. అయితే కుంభరాశి వారికి ఈ యొక్క శ్రావణ మాసం నుంచి ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్రస్తుతం కుంభరాశి వారు ఇక ఎంతో బాధలను, అలాగే వీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా నిరాశ చెంది ఉన్నారు. అటువంటి కుంభరాశి వారికి మంచి రోజులు రాబోతున్నాయి. అలాగే ఓ స్త్రీ కారణంగా మీరు యొక్క జీవితంలో భారీ మార్పులు చూడబోతున్నారు. ఇటువంటి మార్పులు మీ జీవితంలో ఇప్పటి వరకు చూసి ఉండరు. కుంభరాశి వారు ఇక అసలే ఇంటర్వర్ట్, అంటే ఎవరితో కూడా ఇక బహిరంగంగా ఏ విషయంలోనూ ఇక గొడవ పడ్డానికి కానీ లేదా వారితో ఇక కోపంగా మాట్లాడడానికి అస్సలు ఇష్టపడరు. సున్నితంగా ఏ విషయాన్నైనా సరే డీల్ చేసే విధానంతో కుంభరాశి వారు ముందుకు వెళ్తారు. ఎంతటి కష్టాన్నైనా సరే భరిస్తూ తమలో తాము కుమిలిపోతారే తప్ప వేరే ఇతరులను బాధపట్టాలనే ఆలోచన అస్సలుండదు. కానీ వీరికి మాత్రం ఇక చాలా బాధలు కలుగుతూ ఉంటాయి. కొంతమంది బయట నుంచి వ్యక్తులు సొంత కుటుంబ సభ్యులే ఇక వీరిని ఎదగకుండా లేనిపోని ఇబ్బందులు కలగజేస్తూ జీవితమంతా ఏడుస్తూనే ఉండేలాగా ఇక ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అటువంటివి ఏమీ పట్టించుకోకుండా ఈ యొక్క కుంభరాశి వారు ముక్కుసూటిగా ముందుకు వెళ్తూనే ఉంటారు. కొన్నిసార్లు ఇక వీరిని రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా లేదా వీరిని ఇక కోపపడేటట్టు ఎవరైనా కొన్ని విషయాలు నిర్ణయాలు తీసుకున్నా సరే వీరు అస్సలు ఊరుకోరు. ముఖ్యంగా చెప్పాలంటే కుంభరాశి వారికి ఓ స్త్రీ వల్ల ఇక అద్భుతం జరగబోతుంది. అది మీ యొక్క భార్య గారు కావచ్చు, లేదా మీ యొక్క భాగ్యస్వామి, లేదా మీ యొక్క తల్లిగారు, స్నేహితురాలు కూడా కావచ్చు. కానీ వారి వల్ల మీ జీవితం పూర్తిగా మారబోతుంది. ఉదాహరణకు వారు చెప్పినటువంటి ఒక ఉపయోగకరమైనటువంటి వార్త వల్ల మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ లేదా దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ కానీ ఏదున్నా సరే మీకు అనుకూలంగా రాబోతున్నాయి. గత కొన్నేళ్లుగా మీరు పడుతున్నటువంటి ఇబ్బందుల్లో నుంచి పూర్తిగా బయటపడేందుకు వారు సహకరిస్తారు. ఇటువంటి ఇక ఆనందకరమైనటువంటి సంతోషకరమైనటువంటి వార్తలు మీ జీవితంలోకి రాబోతున్నాయి. అది కూడా ఆ యొక్క స్త్రీ కారణంగా అనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా కుంభరాశి వారు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీకు అనుకోని సంఘటనలు లేదా ఆకస్మిక ప్రయాణాలు లేదా ఆకస్మిక ధన నష్టం లాంటివి ఏమైనా కలిగినట్లయితే వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి ఇక లక్ష్మీదేవి లేదా అమ్మవారి టెంపుల్కి వెళ్ళి ఖచ్చితంగా దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఇక రోజు లేదా శుక్రవారం పూట మీ యొక్క భాగస్వామితో కానీ లేదా మీ యొక్క భార్య గారితో కానీ ఎవరైనా సరే ఉన్నా ఇక వారితో ఖచ్చితంగా ఉప్పు దీపాన్ని పెట్టినట్లయితే మీరు చేసబోయేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించడమే కాదు, అత్యద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో కొన్ని విషయాల్లో ఇక చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేంటంటే ముఖ్యంగా మీకు ఒక వాహన ప్రమాదం కూడా పొంచి ఉండే అవకాశం ఉంది. ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు లేదా డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
అలాగే ఈ యొక్క వాహనం నడిపేటప్పుడు ఖచ్చితంగా మీరు డ్రైవింగ్కి సంబంధించినటువంటి అన్ని సూచనలు, సలహాలు పాటించాలి. ట్రాఫిక్ నియమాలను పాటించినట్లయితే మీపై ఉన్నటువంటి ఈ యొక్క ప్రమాదం అనేది కొంతవరకు తగ్గించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఈ రాశివారు. అలాగే ఇక ప్రమాదాలు ఇక పక్కన పెడితే అనారోగ్య సూచనలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. మీరు తీసుకుని పోయేటువంటి ఇక ఆహార నియమావళి కానీ లేదా మీరు తీసుకునేటువంటి జాగ్రత్తల వల్ల వీటిని తగ్గించుకోవచ్చు. లేకపోతే మీరు లేనిపోని ఇబ్బందులకు గురవడమే కాదు, అనారోగ్యానికి బాధపడే ఇక అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ యొక్క శ్రావణ మాసం రోజు ఇక చూసుకున్నట్లయితే ఎవరైతే ఇంట్లో ఆడవారు ఉంటారో ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్నటువంటి జంతువులకు కానీ లేదా ఆవుకు కానీ కుక్కకు కానీ ఏదైనా సాయంత్రం పూట ఆహారాన్ని పెంచినట్లయితే లేదా లేని వారికి ఏదైనా వస్తువులు కానీ లేదా బట్టలు కానీ మీ దగ్గర ఉన్నటువంటి సామాగ్రి కానీ ఏదైనా మీకు తోచినంతలో ఆహారాన్ని సరే ఇక మీరు ఆ దానంగా ఇచ్చినట్లయితే మీపై ఆ లక్ష్మీదేవి కటాక్షంతో అద్భుతమైనటువంటి ఫలితాలే కాదు, ఆర్థిక అభివృద్ధి కూడా మీ జీవితంలో నిండుగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. మీ ఇంట్లో సిరి సంపదలకు అసలు లోటే ఉండకుండా ఉంటుంది. అటువంటి అదృష్టాన్ని ఈ యొక్క రాశివారు పొందుకునే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క పరిహారం చేసుకోవడానికి ఇక ప్రయత్నించండి. అలాగే ఈ యొక్క శ్రావణ మాసం రోజు ఇక ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ప్రతి శుక్రవారం తెల్లవారుజామున పొద్దునే లేచి తలంటు స్నానం చేసి ఇక అమ్మవారికి నైవేద్యం అలాగే ఇక పూజలు చేపించుకున్నట్లయితే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు మీ యొక్క ఇంట్లో ఉండేటువంటి వ్యాపారం చేస్తున్నా లేదా ఉద్యోగం చేస్తున్నా సరే వారికి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేది దక్కుతాయి. అంతేకాదు ఈ యొక్క శ్రావణ మాసంలో ఇక ప్రతి ఆడపిల్ల కూడా ఇక మీరు ఖచ్చితంగా ఆ దేవతారాధనను అమ్మవారి ఇక కీర్తనలు పాడడం కానీ లేదా వినడం ద్వారా ఇక మంచి శుభ ఫలితాలను పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు చేసేటువంటి ఇక ప్రతి పని అలాగే పరిహారం కూడా భవిష్యత్తులో మీకు అలాగే మీ పిల్లలకు మంచి ఆ యొక్క దేవి అనుగ్రహం వల్ల మీరు అనుకూలమైనటువంటి ఫలితాలను అందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ యొక్క శ్రావణ మాసంలో ఈ యొక్క ఆడవారు లేదా ఇంట్లో ఉన్నటువంటి ఆడవారు చేయకూడని పనుల విషయానికి వచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు సాయంత్రం పూట 6 దాటిన తర్వాత పసుపు ఎవరికి అప్పు ఇచ్చే ప్రయత్నాలు చేయొద్దు. అలాగే ఎవరైనా అడిగినా సరే ఇక మీరు మర్చిపోకుండా నల్ల నువ్వుల్ని ఇక లేదా తెల్ల నువ్వుల్ని దానం చేయడానికి ప్రయత్నించండి. మీకు తోచినంతలో ఇక ఏదైనా దానం చేసుకున్నట్లయితే మాత్రం అద్భుతమైనటువంటి ఫలితాలతో పాటు మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే కొంతమంది చీపుర్లు కూడా ఇస్తూ ఉంటారు. ఈ యొక్క శ్రావణ మాసంలో ఖచ్చితంగా మీరు వాడినటువంటి చీపురు కానీ లేదా వేరే వ్యక్తులు వాడినటువంటి చీపుర్లు కానీ అస్సలు ఇవ్వడం తీసుకోవడం చేయకూడదు. దీనివల్ల వారి యొక్క దరిద్రం మీకు అంటుకునే అవకాశం, మీపై ఉన్నటువంటి ఈ యొక్క పూర్తి పాజిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోయే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క వస్తువును అస్సలు ఇవ్వకూడదు. దానివల్ల కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకునే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది.
కొంతమంది మీపై పనిచేస్తున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ లేదా ఇక కొన్ని ప్రయోగాల వల్ల మీరు నష్టపోయే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. వాటన్నిటి నుంచి బయటపడాలి అంటే మీరు దగ్గరలో ఉన్నటువంటి ఇక హనుమాన్ టెంపుల్కి వెళ్ళి హనుమాన్ చాలీసా పారాయణం చేయడం, కాసేపు అక్కడ ఉండి రావడం, లేదా పంచముఖి హనుమాన్ మీ యొక్క సింహద్వారానికి ఇక ఆపోజిట్ అంటే వ్యతిరేక దిశలో పెట్టుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలతో పాటు మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని నెగిటివ్ ఎనర్జీలను తీసి పరేస్తుంది అనేది మాత్రం చెప్పవచ్చు. ఈ యొక్క శ్రావణ మాసంలో చేసేటువంటి ప్రతి పనిలో కూడా మంచి విజయాన్ని అందుకోవాలి అంటే ఆ లక్ష్మీదేవి కటాక్షం మీపై నిండుగా ఉండాలి అనేది మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు, ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో ఈ విషయాల్లో అస్సలు జోలికి వెళ్ళకూడదు. మీకు తెలియని విషయాల్లో కానీ లేదా తెలియని వ్యాపారాల్లో కానీ పెట్టుబడి పెట్టడం వల్ల తీవ్రమైనటువంటి నష్టాలు మీకు ఆగస్టు చివరి వారం వరకు ఉండబోతుంది. ఈ యొక్క శ్రావణ మాసంలో మీకు ఈ విషయంలో ఇక చాలా ఎదురు దెబ్బ తగిలే అవకాశాలు ఉండడంతో ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు తెలిసిన వ్యాపారం ఖచ్చితంగా లాభాలు వస్తాయి అని మీరు భావించినట్లయితే మాత్రమే దానిలో పెట్టుబడి పెట్టేందుకు ఇక మీరు ముందుకు రండి. లేకపోతే లేనిపోని ఇబ్బందులకు గురయ్యి ఇక ఇబ్బందులు పడే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కుంభరాశి వారికి శ్రావణ మాసంలో ఎటువంటి శుభ ఫలితాలు పొందుకోబోతున్నారు, వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, ఇక పరిహారాలేంటి, అలాగే వీటి నుంచి బయటపడాలి అంటే ఇక మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి దేవతారాధనలు చేసుకోవాలనేది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా కుంభరాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.